హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. మనకైతే ఆషాఢం ఆఫర్ అయితే నడుస్తుంది కదా అండి. చాలామంది అయితే ఫొటోస్ పెడుతున్నాను కానీ కాల్స్ చేస్తున్నారండి. కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే అండి. వాయిస్ మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ సారీస్ అయితే మనకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. డోలా ఫ్యాబ్రిక్ అండి. చూడండి, మనకైతే ఇలా బార్డర్ వచ్చేసింది. మనకి ఇక్కడ డిజైన్ వచ్చేసిందండి. ఇదైతే పైన అండి, పైన కూడా చిన్న స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చేసింది. మంచి నేవీ బ్లూకు పింక్ బార్డర్ అండి. మనకైతే బ్లౌజ్ పార్ట్ కూడా ఈ విధంగా వచ్చేసింది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీసే అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకు వంకాయ కలర్కు ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. మనకు ఇలా బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. జస్ట్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాను. ఇందులో ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ వాట్సాప్ చేయండి. చూడండి, ఇదైతే మంచి రాణి పింక్ అండి. రాణి పింక్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కొన్ని సారీస్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ పెడుతున్నాను, అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొక సారీ ఉందండి, బ్లాక్లో ఉంది, ఓన్లీ బ్లాక్ కలరే. మీకు ఎవరికైనా కావాలంటే సింగిల్ కలర్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇది కూడా జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకు black and red colour border అయితే వచ్చేసింది. మనకు బ్లౌజ్ పార్ట్ ఒకసారి చూడండి, ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది. Just four fifty free shipping అండి. ఇవి నచ్చినట్లయితే మీకు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.